నా పూర్తి పేరు జొన్నవిత్తుల వెంకట పర్రాల శ్రీరామచంద్రమూర్తి. నాకంటే చాలా పొడుగుంటుంది రాస్తే. నేను ఎక్కడ కథలకి సంబంధించినటువంటి, సాహిత్యానికి సంబంధించినటువంటి జనం పోగవుతారో అక్కడ అడిగేటువంటి మొట్టమొదటి ప్రశ్న ఏమిటి అంటే, నాకు యాభై సంవత్సరాలు వచ్చిన రోజు నుంచి అడుగుతూనే ఉన్నాను, ఎక్కడికి వెళ్ళినా సరే అడుగుతూనే ఉన్నాను, యాభై ఏళ్ల కంటే తక్కువ వయసు ఉండేవాళ్ళు చేతులు ఎత్తండి అని. ఇప్పుడు ఎత్తద్దు. ఇది దరిదాపుగా నేను నాకు యాభై ఏళ్ల వయసు వచ్చిన రోజు నుంచి అడుగుతూనే ఎందుకున్నాను అని అంటే, సాహిత్యంలో కథ ముఖ్యంగా రాసే వాళ్ళందరూ కూడా పెద్దవాళ్ళు అయిపోతున్నారు, కొత్త తరం తయారు కావడం లేదు. దాన్ని తయారు చేయడానికి మనందరం పూనుకోవాల్సినటువంటి ఒకనొక బాధ్యత ఉంది. మనందరి బదులుగా పూనుకుని ఈ కథల్ని ఇక్కడ దాదాపుగా పదిహేను ఇరవై మంది పిల్లలు ఉన్నారు. ఏ ఏ సాహిత్యం మీటింగ్కి వెళ్ళినా సరే అసలు ఇంతమంది మనుషులు ఉండరు, ఇంతమంది కథకులు ఉండరు. ముఖ్యంగా నలభై యాభై సంవత్సరాల కంటే తక్కువ ఉండే వాళ్ళు పదిహేను ఇరవై మంది దాకా ఎక్కడా ఉండరు. ఈ పిల్లని చూడండి ఎంత ఉందో, అగో ఆ పిల్లని చూడండి, ఇంకో అమ్మాయి ఉంది అక్కడ వచ్చింది వెనకాల, ఆ అమ్మాయి ఒకటి, అగో అమ్మాయి చూడండి ఎంత ఉందో. ఆ తర్వాత వైతరణి అని ఒక పేరు పెట్టుకుని ఒక అమ్మాయి, నేను యాక్చువల్గా మగవాడు ఎవరో పెట్టుకుని వైతరణి అనే పేరుతోటి ఆ గొప్ప రాడికల్ థింకర్ ఎవడో రాస్తున్నాడు, కుర్రాడు ఎవడో అని అనుకున్నాను. నన్ను ఈ అమ్మాయిని చూడగానే ఇందాక నాకు గొప్ప ఆశ్చర్యం ఆనందం రెండు కలిగాయి. ఎక్కడ అమ్మాయి వైతరణి అనే పేరు పెట్టుకుంది, పెన్నేమది. వైతరణి అంటే మనందరికీ తెలిసిన వైతరణి వేరు, మనం తెలుసుకోవాల్సినటువంటి వైతరణి వేరు. ఆ విషయం ఒకటి చెప్పేస్తాను. అదేంటంటే వైతరణి అంటే మనందరూ అనుకునేది వేరు. వైతరణి అనేది అంతరగంగ, ఒరిస్సాలో ప్రవహించేటువంటి ఒక నది, అది పుణ్యనది. మనం వైతరణి అంటే అనుకునేది వేరు, దాని గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు. అలాంటి పేరు పెట్టుకున్నావు ఎవరు నువ్వు అని అనుకున్నాను అప్పుడు కూడా. ఇందాక నువ్వు నిజంగానే అమ్మా నువ్వేనా అని అడిగాను కూడా. ఆ విధంగా ఇంతమంది యువతరాన్ని ప్రోత్సహిస్తూ రేపటికి అంటే మా అందరికీ మేము వెళ్ళిపోతాం, ఇంకా ఎంతో కాలం ఉండం. మేము పోయిన తర్వాత కూడా మా కథల్ని కాకపోతే కనీసం మా తరఫున కథల్ని నిలబెట్టే వాళ్ళైనా ఉండాలి అనేటువంటి ఒక కోరిక నాకు ఎప్పుడు ఉండేది. అది ఇప్పుడు చాలా స్పష్టంగా తీరుతోంది. అది మొదటిది. రెండో విషయం ఉంది, నేను ఈ కథల పోటీకి రాయక రాయకూడదు అనుకున్నాను ముందు.
ఎందుకంటే నేను అలిగాను, కోపడ్డాను. నేను కోపడ్డానికి గల కారణం కింద ఉంది, సార్కి తెలుసు, ఆ తర్వాత ఇంకా ఎవరికో కూడా తెలుసు, కొంతమందికి తెలుసు. ఆ ఆ కోపంతో నేను రాయలే. అయితే ఆ కోపంతో మళ్ళీ కథ రాశాను. ఎందుకు ఆ కోపంతో రాశానంటే కథ సెలెక్ట్ అయితే మళ్ళీ వెళ్తాం మనం అక్కడికి, అప్పుడు సార్ని అడుగుతాం. ఆ కింద బాల సాహిత్య దాని గురించి మనం మాట్లాడుకున్నాం. పలికే పలకలు అని ఒక గ్రూప్ కూడా మనం మెయింటైన్ చేస్తూ ఉన్నాము. అప్పుడు కొన్ని కథలు రాద్దామని అనుకున్నాము, కొంతమంది పంపించారు. అది కార్యరూపంలోకి తీసుకురండి సార్ అడగడానికి ఫోన్లో అడగడం వేరు, వాట్సాప్లో అడగడం వేరు, ఎదురు కూడా నమస్కారం పెట్టి అడగడం వేరు. ఈ నమస్కారం పెట్టి అడగడం కోసం వచ్చాను నేను. అది కనుక అయితే ఇప్పుడు ఈ యువతరంతో పాటుగా కొత్త తరం, బాలతరం, వాళ్ళ భవిష్యత్తు అంటే ఈ యువతరం ఉన్నారే వాళ్ళ భవిష్యత్తు కూడా కథతోటి పరిమళిస్తుంది. ఆ కథా పరిమళం మట్టితో పాటుగా అందరికీ కూడా ఆనందాన్ని కలిగిస్తుంది. ఇక్కడ ఒక గొంతు ఉంది, అక్కడ ఇంకొక గొంతు ఉంది. ఆ గొంతులు రెండూ చాలు తెలంగాణ అంటే ఏమిటో చెప్పడానికి, తెలంగాణ కథ అంటే ఏమిటో చెప్పడానికి. ఇక్కడ ఉంది పెద్దింటి. ఈ పెద్దింటి అశోక్ కుమారు ఎంత పెద్దవాడో తెలుసా? ఆయన ఎప్పుడో చిన్నప్పుడే రాసేసినటువంటి మాయముంత నేను ఇప్పటికీ కూడా అందరికీ దాని గురించి చెప్తూ ఉంటాను. అసలు కథ ఇలా రాయాలి రా అబ్బాయి అని ఎప్పుడు మాట్లాడుకున్న ప్రతిసారి అనుకుంటూ ఉంటాం. అలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి మా మేము వెళ్ళిపోతాం కదా, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ మా తర్వాత యువతరం తయారైంది కదా, దాని తర్వాత పిల్లల్ని కూడా తయారు చేసినటువంటి బాధ్యత మనకి ఉంది. ఆ విషయాన్ని అందరికంటే సార్ ముందు గుర్తించి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందరితోనూ మేమందరం కలుసుకొని ఒక పదిహేను ఇరవై మంది దాకా చేరాము. అందరం కలిసి కూర్చొని రాసాము. అవన్నీ కొంతకాలం ఆగింది. అది అది ఆగిన దానివల్ల నేను రాయకూడదు అని అనుకున్నాను. లేదు, దాని ముందుకు నడపాలి అని అంటే కూడా సార్ని అడగాలి, సార్ని అడగాలంటే ఇక్కడికి రావాలి, ఇక్కడికి రావడం కోసం కథ రాయాలి. ఈ కథ ఏమిటంటే నా కథ ఒకటే, అంజనాకు కథ పేరు. మనం మన తల్లిదండ్రులకి దూరం అయిపోయాం. మనం మన తల్లిదండ్రులకి ఎంత దూరం వేగంగా దూరం అయిపోయామో అంతకంటే ఎక్కువ వేగంగా మన పిల్లలు మనకి దూరం అయిపోయారు. ఇప్పుడు మనం వాళ్ళ పిల్లల్ని కూడా చూస్తున్నాం. వాళ్ళ పిల్లలు వాళ్ళకంటే రెట్టింపు వేగంతో దూరం అయిపోతూ ఉన్నారు. ఇలాగ దూరం అయిపోతూ ఉండేటువంటి దూరాలన్నింటినీ కలపగలిగింది ఏదిరా అని అంటే మళ్ళీ తాత, మా అమ్మ, అవ్వ, అమ్మమ్మ వీళ్ళే. అలాంటి ఒక అవ్వ, ఆ అవ్వ కథ, ఆ కథ మీరు ఎలాగో చదువుతారు కాబట్టి దాని గురించి నేను ఇంకా మాట్లాడను.